జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఎంతసేపటికి కేంద్ర ప్రభుత్వం మీదనే నిందలేసేది కాదు, అది చేయలేదు ఇది చేయలేదు అది గిని ఇది అని చెప్పేసి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రాష్ట్ర అభివృద్ధి విషయంలో మనం ఏమి చేస్తున్నాము, మన విజన్ ఎలా ఉంది, ఎట్లా ఆలోచన చేస్తున్నాము, ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా రాష్ట్రాన్ని చెప్పేసి స్పష్టంగా ఒక ప్రణాళిక అనేది ఉండాలి. లేకపోతే రాష్ట్ర అభివృద్ధి అనేది చాలా కష్టం. ఈ విషయానికి సంబంధించి మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే తీసుకొచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి జాగ్రత్తగా వినండి. మహారాష్ట్ర మన దేశంలో అత్యంత అభివృద్ధి చెందిన రాష్ట్రం ఈ మహారాష్ట్రనే. మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాలు అత్యంత అభివృద్ధి చెందినాయి. ముఖ్యంగా మన దేశ వాణిజ్య రాజధాని అయినటువంటి ముంబై మహారాష్ట్రలో ఉండటం, అలాగే పారిశ్రామిక నగరమైనటువంటి పూణే కూడా మహారాష్ట్రలోనే ఉండడం, మరొక అతిపెద్ద వాణిజ్య నగరమైనటువంటి నాగ్పూర్ కూడా ఈ మహారాష్ట్రలోనే ఉండడం మూలంగా మహారాష్ట్ర ఏంటంటే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. మనకేంటంటే మనం అనుకుంటూ ఉంటాం, ఏది బాంబే విషయంలో కావచ్చు, లేకపోతే పూణే విషయంలో కావచ్చు, నాగ్పూర్ విషయంలో కావచ్చు, మనం చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ పేర్లు వింటానే ఉంటారు. ఏది ఒకవేళ అక్కడికి పోయినా పోకపోయినా చూసినా చూడకపోయినా కూడా మనకు ఆ పేర్లు అనేవి మనకు వినిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనోళ్ళు అయితే తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ హైదరాబాద్ అని ఎట్లా అంటారో అదేవిధంగా ఈ మహారాష్ట్ర, నాగపూర్, పూణే ఈ పేర్లు మనం వింటానే ఉంటాం. ఎందుకంటే అవి అంత బాగా ఆ స్థాయిలో డెవలప్ అవుతూ ఉన్నాయి. అయితే మహారాష్ట్రలో కూడా కొన్ని ప్రాంతాల్లోని కొన్ని భాగాలు అభివృద్ధి చెందలేదంట, అవి ఎప్పటికీ వెనకబడే ఉన్నాయంట. మహారాష్ట్రలోని కొంకణు, విదర్భ, అలాగే మరఠ్వాడ ప్రాంతాల్లోని కొన్ని భాగాలు బాగా వెనకబడి ఉన్నాయి. దీంతో ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసం మహారాష్ట్ర NDA ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకునింది. ఆ నిర్ణయం ఏంటయ్యా అంటే, ఈ వెనుకబడినటువంటి కొంకణు, విదర్భ, మరఠ్వాడ ప్రాంతాలలో ఏకంగా 7 పారిశ్రామిక ప్రాజెక్టులను మహారాష్ట్ర NDA ప్రభుత్వం ప్రారంభించింది. ఈ 7 ప్రాజెక్టుల విలువ దాదాపు 81,137 కోట్లు. ఇంకా చూడండి, 81,137 కోట్లు. అంటే ఈ 7 పారిశ్రామిక ప్రాజెక్టులను మహారాష్ట్ర ప్రభుత్వం 81,137 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తుందన్నమాట. అయితే ఈ 7 పారిశ్రామిక ప్రాజెక్టులకు 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కనీస మౌలిక సదుపాయాలు కల్పిస్తే చాలు. మిగిలిన 41,000 కోట్ల రూపాయలను ఆ పారిశ్రామిక కేంద్రాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఆ వచ్చే సంస్థలే మిగిలిన 41,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఆ పారిశ్రామిక కేంద్రాలను అభివృద్ధి చేస్తాయి. అయితే ఈ పారిశ్రామిక కేంద్రాలలో సెమీ కండక్టర్ పరిశ్రమలు, లిథియం బ్యాటరీ, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారీకి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. చూడండి, అంటే దేశ భవిష్యత్తు ఎలా అయితే ఉండాలో, అలాగే ఇంకా రాబోయే కాలంలో ఎట్లయితే ఉంటుందో దానికి సంబంధించిన అవసరమైన ఆ టెక్నాలజీ, ఆ విజన్ అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీనినే విజన్ అంటారు. ఎంతసేపు కేంద్ర ప్రభుత్వంపై పడి ఏడవకుండా ఈ విధంగా ఒక విజన్తో ముందుకు పోతా ఉన్నందుకు మహారాష్ట్ర NDA ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. ఇది విషయం. ఇది ఈ విధమైనటువంటి పరిపాలన ఇట్లా ఉండాలనేది చాలామంది స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి మన వీడియోని లైక్ చేయడంతో పాటు ఈ విలువైన సమాచారాన్ని వీలైనంత మంది జాతీయవాద మిత్రులకు మీరందరూ కూడా బాధ్యతాయుతంగా షేర్ చేయగలరని చెప్పేసి ఆశిస్తూ, అలాగే ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఆదరించండి, ప్రోత్సహించండి ప్లీజ్. జై శ్రీరామ్.